విశాఖ నక్షత్రము వారికి మణిరత్నమాల బుక్ యొక్క ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఓం గ్లాం గం గణాధిపత్యే నమః ఓం శ్రీం పరబ్రహ్మనే పరమాత్మనే హరిహర వీరబ్రహ్మేంద్రాయ నమః ఓం శ్రీం శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములవారు మనకు అనుగ్రహించినటువంటి బుక్స్ మణిరత్నమాల నక్షత్ర జాతకమాల ముక్తి మార్గమ భక్తి మార్గమ అనేటివి వీటిలో ముఖ్యమైనవి మనం తెలుసుకుందాము ఇప్పుడు మణిరత్నమాల బుక్లో ఏమున్నాయో తెలుసుకుందాము ఈ మణిరత్నమాల అనే బుక్లో మీ పేరును బట్టిగాని మీ జన్మ నక్షత్రాన్ని బట్టిగాని మీరు ఎవరు ఏ రత్నము ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును మీపై నవగ్రహ కిరణాల తేజస్సు హెచ్చుతగ్గు ప్రభావాలకు రత్నధారణ వివరాలు మీరే తెలుసుకోవచ్చును ఒకటి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో రెండు మీ శరీర ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మూడు మీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మీరే తెలుసుకోవచ్చును అంతేగాకుండా నవగ్రహాల్లో ఏ గ్రహము యొక్క తేజస్సు మీలో ఎక్కువ ఉంటే మీకు ఎలాంటి అభివృద్ధి ఉంటుందో మీలో ఏ గ్రహము యొక్క తేజస్సు తక్కువ ఉంటే మీకు ఎలాంటి కష్టనష్టాలు కలుగుతాయో మీరే తెలుసుకోవచ్చును మీలో తక్కువున్న తేజస్సును ఏ పద్ధతుల్లో ఏ మార్గాల్లో పెంచుకోవాలో గూడా మీరే తెలుసుకునే విధంగా రూపొందించబడింది మీరు మీ నక్షత్రాన్ని బట్టి ఏ రత్నం ధరించాలో బట్టి ఏ రత్నం ధరించాలో మారుతున్న మీ దశలను బట్టి ఎప్పుడు ఏ రత్నం ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును మీ అభివృద్ధికి పాటించవలసిన సులభ కూడా మీరే తెలుసుకోవచ్చును ఇందులో ఇరవై ఏడు నక్షత్రాలవారు ఎవరికి వారే మీ రత్నధారణ వివరాలను మీరే తెలుసుకునే విధంగా వివరించబడినాయి మీరుగూడా మరికొంతమందికి మార్గదర్శకులు కావచ్చును అంతేగాకుండా ఎవరు ఏ రత్నాన్ని ఎన్నిక్యారెట్లు ధరించవచ్చునో వివరాలు వధూవరుల వివాహానికి సంబంధించిన గుణమేళన చక్రం ఇవ్వబడినది ఏలినాటిశని అష్టమశని అర్ధాష్టమశనులు ఏ రాశివారికి ఎప్పుడు వస్తాయో మీరే తెలుసుకోవచ్చును శని దోష నివారణ మార్గాలు కుజదోష నివారణ మార్గాలుగూడా మీరే తెలుసుకోవచ్చును ఏ రత్నం ఏవ్రేలుకు ధరించాలో వివరాలున్నాయి మయవాస్తుననుసరించి గృహవాస్తు వివరాలున్నాయి కాలం అనుకూలించడానికి కాలస్వరూప పూజను సులభ మార్గములో చేసుకునే విధంగా ఇవ్వబడింది అంతేగాకుండా రుద్రాక్ష ముఖములను బట్టి రుద్రాక్షల ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుపుతూ మరిన్ని విషయాలు తెలుపబడినాయి ఇక ఇప్పుడు మీ పేరు ఎందలి మొదటి అక్షరము బట్టిగాని మీ జన్మనామములోని మొదటక్షరము బట్టిగాని తి తు తో అక్షరాలతో మొదలైనట్లవుతే మీది విశాఖ నక్షత్రమవుతుంది ఒకటి విశాఖ నక్షత్రం మొదటి పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని తి అనేరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి గురువు ధరించవలసిన రత్నం పుష్యరాగం రెండు వీరిది తూలారాసి ఈ రాశ్యాధిపతి శుక్రుడు వీరుధరించవలసిన రత్నం వజ్రం మూడు వీరి జన్మకాలదశ గురుదశ పదహారు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం పదహారు నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం ముప్పై ఐదు నుండి యాభై రెండు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ యాభై రెండు నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం యాభై తొమ్మిది నుండి డెబ్భై తొమ్మిది సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం డెబ్భై తొమ్మిది నుండి ఎనభై ఐదు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు ఎనభై ఐదు నుండి తొంభై ఐదు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి పుష్యరాగం రెండు రాస్యాధిపతిని బట్టి వజ్రం మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను రెండు విశాఖ నక్షత్రం రెండవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని తూ అనేరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి గురువు వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం రెండు వీరిది తులారాశి ఈ రాశ్యాధిపతి శుక్రుడు వీరు ధరించవలసిన రత్నం వజ్రం మూడు వీరి జన్మకాలదశ గురుదశ పన్నెండు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం పన్నెండు నుండి ముప్పై ఒక్క సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం ముప్పై ఒక్క నుండి నలభై ఎనిమిది సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ నలభై ఎనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం యాభై ఐదు నుండి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం డెబ్బై ఐదు నుండి ఎనభై రెండు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు ఎనభై రెండు నుండి తొంభై రెండు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి పుష్యరాగం రెండు రాస్యాధిపతిని బట్టి వజ్రం మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను మూడు విశాఖ నక్షత్రం మూడవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని తే అనేరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి గురువు వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం రెండు వీరిది తులారాశి ఈ రాశ్యాధిపతి శుక్రుడు వీరు ధరించవలసిన రత్నం వజ్రం మూడు వీరి జన్మకాలదశ గురుదశ ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం ఎనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం ఇరవై ఏడు నుండి నలభై నాలుగు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ నలభై నాలుగు నుండి యాభై ఒక్క సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం యాభై ఒక్క నుండి డెబ్భై ఒక్క సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం డెబ్బై ఒక్క నుండి డెబ్బై ఏడు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు డెబ్బై ఏడు నుండి ఎనభై ఏడు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి పుష్యరాగం రెండు ప్రాస్యాధిపతిని బట్టి వజ్రం మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను నాలుగు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని తో అనేక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి గురువు వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం రెండు వీరిది వృశ్చిక రాశి ఈ రాశ్యాధిపతి కుజుడు వీరు ధరించవలసిన రత్నం పగడం మూడు వీరి జన్మకాలదశ గురుదశ నాలుగు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం పుష్యరాగం నాలుగు నుండి ఇరవై మూడు సంవత్సరాల వరకు శనిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం నీలం ఇరవై మూడు నుండి నలభై సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ నలభై నుండి నలభై ఏడు సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం నలభై ఏడు నుండి అరవై ఏడు సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం అరవై ఏడు నుండి డెబ్బై మూడు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు డెబ్బై మూడు నుండి ఎనభై మూడు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి పుష్యరాగం రెండు రాస్యాధిపతిని బట్టి పగడం మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను ఈ విధంగా ఇరవై ఏడు నక్షత్రాల వారివి ఉంటాయి ఈ బుక్ కావలసిన వారు మీ దగ్గరలో ఉన్న బుక్ స్టాల్ ద్వారా తెప్పించుకునండి లేదా పోస్టు ద్వారా తెప్పించుకోవచ్చును ఎన్ని సంవత్సరాలైనను ఇదే బుక్ ఉపయోగపడుతుంది మీ రాబోయే తరమువారికి గూడా ఇదే బుక్ ఉపయోగపడుతుంది ఇప్పటి వరకు అనేకమంది పండితులు పూజారులు పురోహితులు స్వర్ణకారులు వెండి బంగారు రత్నాల వ్యాపారులు జ్యోతిష్య విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస గలవారందరూ వినియోగించుకుంటున్నారు మీరుగూడ ఉపయోగించుకొనండి మీ లేకుంటే తెప్పించుకుని ఉపయోగించుకునండి వివరాలకు తొమ్మిది రెండు నాలుగు ఏడు ఐదు ఆరు ఏడు ఆరు ఒకటి ఐదుకు సంప్రదించండి ముఖ్య గమనిక ఒకటి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి రత్నం ధరించండి మీ శరీరం దృఢంగా ఉండాలంటే రాస్యాధిపతి రత్నం ధరించండి మీ పరిస్థితులు అనుకూలంగా మారాలంటే నడుస్తున్న దశాధిపతి రత్నమును ధరించండి అందరికి శుభం శుభం శుభం